ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇందులో నీకు నచ్చిన రంగులో ఉన్న ఒక బాబా ప్రతిమను తాకు. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు మన ముందైతే 3 నెంబర్లతో అయితే మన బాబాగారి ప్రతిమను మన ముందు ఉంచారండి. మరి మన బాబాగారిని మనసులో స్మరించుకుంటూ అందులో మీకు నచ్చిన నంబరునైతే తాకండి. అలా తాకాక బాబాగారు మీకు ఎలాంటి సమాధానం చెప్తున్నారో, మీకు ఇష్టమైన వారు ఎలా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ముందుగా ఎవరైతే 1వ నెంబర్ బాబాగారి ప్రతిమను తాకారో, బిడ్డ, నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది తల్లి. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలాగా నేను చూస్తాను బిడ్డా. నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీ చెంతకు చేరుతుంది. నీకు చేరవేసే బాధ్యత కూడా నాది తల్లి. ఆలస్యమైందని కంగారు పడవద్దమ్మా. ఏది జరిగినా మన మంచికే అనుకో తల్లి. అది నీకు ముందుగా రావడం వల్ల, నీకు మంచిది కాకపోవడం వల్ల ఆలస్యమైందంతే. ఇప్పుడు నువ్వు నా దగ్గర అడిగింది నీకు చేరేందుకు మంచి సమయం అయినందువల్ల నీకు రాసిపెట్టి ఉన్నదంతా కూడా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను బిడ్డా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే వారికి రావాల్సింది ఏదైతే ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని చెడు ఫలితాలే అనుభవించావు, కానీ ఇక నుంచి అన్ని మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. సంతోషంగా స్వీకరించు, సంతోషంగా జీవించు. నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది తల్లి. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవడం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవడం చేయకూడదు తల్లి.
వెలుగు చీకటిలాగే ఇవి కూడా సర్వసాధారణమని గుర్తుంచుకోవాలి. కాబట్టి నీ చెడు రోజులన్నీ కూడా ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి. మీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కూడా సంతోషంగా కలిసి ఎంతో ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని మన బాబాగారైతే మొదటి నెంబరుని తాకిన వారందరికీ కూడా ఈ విధంగా చెప్తున్నారండి. ఇక రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. రెండో నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ తండ్రి నీకోసం ఒక మంచి వార్త తీసుకువచ్చారమ్మా. అది ఏమిటంటే నీ బాధ తీర్చడానికి ఒక మందుల పనిచేస్తుంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసుని ఒక విషయం కష్టపడుతుంది కదా తల్లి. నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా. ఎందుకు బాబా ఇంతగా నన్ను బాధను మిగిల్చావు? నాకు నమ్మకం పోతుంది తండ్రి అన్న సమయంలో ఇది నీకొక బలాన్ని ఇస్తుంది తల్లి. నీకు సంతోషాన్నిచ్చే వార్తలా ఉంటుంది. ఎవరైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారే నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారంలో వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీకు తప్పకుండా అర్థమవుతుందమ్మా. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు ఆ జీవితం నీకు దూరమయ్యిందని ఎంతగానో వేదన పడ్డావమ్మా. బాధ కూడా పడ్డావు. తిండి నిద్ర లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, అది నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన విషయమమ్మా. అది కొన్ని అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికి కూడా బాధను కలిగించింది కాలం. వాళ్ళు నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ గురించి, నీ జీవితం గురించి వాళ్ళకు అర్థమయ్యేలా చేస్తాను తల్లి. ఎన్నో రోజుల కోరిక ఇప్పుడే తీరబోతుంది బిడ్డ. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా అమ్మా? ఇప్పుడు వస్తున్న గురువారం తల్లి. నాకు ఇష్టమైన గురువారం రోజున నీకు తెలుస్తుంది నీ బాబా తండ్రి ఇదంతా ఎలా చేశాడో అని నీకు అర్థమవుతుంది తల్లి. నా జీవితం ఇంతే అన్న సమయంలో నీకు కావలసిన సమయంలోనే నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. నీకు కష్టం నుంచి వచ్చే కన్నీరు రాకూడదు. నీ కళ్ళలో ఆనందం నుంచి కన్నీరు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగిస్తానని చెప్పడానికి కష్టాలు ముందు కలిగించావా బాబా అని అనుకోవద్దు. ఏ బంధమైనా సరే నీతో ఉన్నా లేకపోయినా నీ sai బంధం మాత్రం నీతోనే ఉంటుంది తల్లి. నిన్ను ఎవరు వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి అస్సలు వదలడు తల్లి. ఈ విషయం నీకు ఎన్నిసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నమ్మకం అనేది తగ్గింది. బాబా చెప్పేది నీ చెవులు దాకా చేరుతుంది కానీ నీ మనసు దాకా చేరడం లేదు.
ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు నా బిడ్డవు కదమ్మా. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా ఇస్తాను. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి అడిగిన వారికి ఒట్టి చేతులతో పంపనమ్మా. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం రోజు కలిసేలా చేస్తాను తల్లి. నీ బాబా మాట నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్తాను తల్లి. అదేమిటంటే, ఈసారి నీ దగ్గరికి చేరిన బంధాన్ని నువ్వు అవమానించవద్దు. అనవసరమైన కోపం బంధాల్ని, స్నేహితుల్ని దూరం చేస్తుందమ్మా. అనవసరంగా మళ్ళీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు తల్లి. నిన్ను చేరిన బంధం ఇన్ని రోజులు నీకు ఎందుకు దూరమైందని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదని నువ్వు తెలుసుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలా. నీకు నచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవు బిడ్డా. ఆ భరించలేని బాధను ఈ బాబాకి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను కోరుకుంటూ నీ దగ్గరికి వస్తారు. వాళ్ళు చెప్పింది కూడా పూర్తిగా విని అర్థం చేసుకో బిడ్డా. నీ కోపంతో వాళ్ళని అస్సలు దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని బాధపెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాప పడవద్దు. అలా చేయకుండా ఉండి ఓపిగ్గా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వెయ్యు. ఆలోచించి ఏమి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. నీ జీవితం చక్కగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. బంధానికి విలువనిచ్చి ఓపిగ్గా ఉంటే ఎప్పుడు కూడా నీకిష్టమైన బంధం నీకు దూరం అవ్వదు తల్లి. అనవసరంగా నీ అనుకున్న బంధాన్ని దూరం చేసుకుని వీరు అలా అన్నారు, వారు అలా అన్నారని నువ్వు అనుకోవద్దు. నేనున్నాను కదా, అన్నీ నీకు ఇష్టమైన వారిని నీ వద్దకు చేరుస్తాను. నీకు దగ్గరికి చేరిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. కోపం వచ్చినప్పుడు నీ మనసును శాంతపరచడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటారు తల్లి. బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా? నా మీద నమ్మకంతోటి ధైర్యంతోటి సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు రెండో నెంబరు బాబాగారి ప్రతిమ తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం ఇచ్చారండి. ఇక మూడో నెంబరు ప్రతిమను తాకిన అంటే మూడో నెంబరు బాబాగారి ప్రతిమను తాకిన వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. మూడో నెంబరు ప్రతిమను తాకిన నా బిడ్డ, నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెప్తాను వినుబిడ్డ. అది నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నెల రోజుల లోపల నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రెట్ల ధనం నీకు అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు తల్లి. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బంధాలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా.
ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుంచి నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. నీ పరిహారానికి ఎంతో మహత్తర శక్తి అయితే ఉంది తల్లి. అందుకని నువ్వు అన్ని అష్ట కష్టాలు పడుతున్నా నిన్ను చూసి నీకు తెలియచేస్తున్నాను. దీనివల్ల నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది బిడ్డా. ఈ పరిహారం ద్వారా నువ్వు కనీ విని ఎరుగని మంచి స్థాయికి ఎదుగుతావు. ఆ పరిహారం ఏంటో చెప్తాను, విని తెలుసుకో బిడ్డా. ఒక రాగి చెంబు తీసుకొని ఆ చెంబుకు మూడు వైపులా గంధము, పసుపు, కుంకుమ పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దాని నిండుగా బియ్యం పోసి 2 రూపాయలు ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకున్న కోరిక ఏమిటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబులో ఉంచాలి. ఆ చెంబును పూజ మందిరంలో పూజ చేస్తూ నీకు ఇష్టమైన దైవాన్ని ఆ కోరికేమిటో నివేదించాలి. మనస్ఫూర్తిగా నీ సంకల్పాన్ని చెప్పుకుని ప్రార్థించాలి బిడ్డ. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే నీ పరిస్థితుల్లో మార్పు అనేది స్పష్టంగా నీకే తెలుస్తుంది తల్లి. నీ యొక్క నిత్య కర్మను చేస్తూ అశ్రద్ధ చేయకుండా నమ్మకంతో ఈ పరిహారాన్ని పాటించు. నీ సమస్యలన్నీ కూడా తొలగిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసుకుని మీ ఇంటిలో వారందరూ కూడా స్వీకరించండి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరి సకల సుఖాలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నీ కుటుంబమంతా కూడా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారు 1వ నెంబరు ప్రతిమను తాకిన వారికి, 2వ నెంబరు ప్రతిమ తాకిన వారికి, 3వ నెంబరు ప్రతిమ తాకిన వారికి ఈ విధంగా సమాధానం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సమాధానం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.